తమ గ్రామంలో అన్యమత ప్రచారం చేస్తే 10,000 రూపాయలు జరిమానా విధిస్తామని గ్రామస్తులు తీర్మానించారు. మనుబోలు మండలం యాచవరం గ్రామంలో శనివారం వారు ఒక బోర్డును ఏర్పాటు చేశారు. గ్రామంలో ఉండేవారంతా హిందువులేనని, రాజ్యాంగబద్ధంగా గ్రామంలో మత ప్రచారం చేయకూడదని గ్రామస్తులు తెలిపారు. ఎవరైనా అలా చేస్తే జరిమానా విధిస్తామని హెచ్చరించారు. ఎవరైనా మతం మీద ఇష్టముంటే ఇతర ప్రాంతాలకు వెళ్లి ప్రార్థనా సమావేశాల్లో పాల్గొనవచ్చని తెలిపారు. ఇక నుంచి గ్రామంలో అన్యమత ప్రచారం చేయడం నిషేధమని వారు వివరించారు.
మనుబోలు మండలం యాసవం గ్రామం. మా గ్రామంలో అందరూ ఇక్కడ హిందువులే ఉన్నారు. కాబట్టి బయట నుంచి ఎవరన్నా అన్య మతస్థులు వచ్చి ఇక్కడికైనా ప్రచారం చేస్తే మా గ్రామ కట్టుబాట్ల ప్రకారం వాళ్ళ మీద 10,000 రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మా గ్రామంలో మా గ్రామ ప్రజలు అందరూ కలిపి తీసుకున్న నిర్ణయం. ఇక్కడ అందరూ హిందువులే ఉన్నారు. మా యాసరం గ్రామంలో అందరూ హిందువులే ఉండాలని మేము కోరుతున్నాం. ఇక్కడ మాకు ఎక్కువ ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఈ సేవలకు వెళ్తూ ఉన్నాం కాబట్టి హిందువులు ఉన్నాం. యాసరం గ్రామంలో హిందూ దేవాలయం ఉన్నాయి కాబట్టి భజనలు కార్యక్రమాలు మేము చేసుకుంటున్నాము. ఎన్నో గుళ్ళకి వెళ్తున్నాము, వస్తున్నాం. కాబట్టి మా యాసరం గ్రామంలో గ్రామం కట్టుబాట్ల ప్రకారం హిందువులే ఇక్కడ ఎక్కువ ఉన్నారు, హిందువులే ఉండాలా, బయట వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రసారం చేయకూడదు. అట్లా చేసిన సో మేము 10,000 రూపాయలు వాళ్ళ మీద జరిమానా విధిస్తామని గ్రామ ప్రజలు తీసుకున్న నిర్ణయం ఇది.
జై శ్రీరామ్. మాది మనుబోలు మండలం యాచవరం గ్రామం. మా ఊరికి <clears throat> ఆదివారం ఆదివారం వాళ్ళు ప్రార్థన చేసేదానికి ఊరిలోకి వస్తున్నారు. అది రాకుండా మా యూత్ పిల్లకాయలందరం కలిసి, గ్రామ పిల్లకాయలందరం కలిసి ఆ రోడ్లో బోర్డు పెట్టాము. ఆ బోర్డు చూసి మళ్ళీ ఊర్లోకి వచ్చి అదే ప్రచారం చేస్తే 10,000 రూపాయలు జరిమానా కట్టేదానికి పక్కా ఉండాలి. ఆ విధంగా చూసి వెళ్ళి మమ్మల్ని, మా హిందూస్ని ఊర్లో ఉండేటట్టు చేయండి. ఊర్లో ఒక ఇల్లు ఉంటే ఆ ఊరంతా వచ్చి వాళ్ళు తిరుగుతున్నారు. ఆ విధంగా తిరిగేటట్టు లేకుండా.
మనుబోలు మండలం యాచవరం గ్రామము. మా ఊరి జై శ్రీరామ్ అనే కార్యక్రమం జరుగు చేస్తున్నాము. మా ఊరు బోర్డు, మా ఊరు గ్రామం పంచాయతీలో ఊరు బోర్డు వేస్తున్నాము. మా ఊర్లోకి ఎవరన్నా ఏది హిందూ మతం కాకుండా ఏరే కులస్తులు ఎవరైనా ప్రార్థనలు గీర్ధనలు చేసేవాళ్ళు అయితే ఆ బోర్డు చూసి చదువుకొని ఈ ఊర్లోకి అలవాటు కాకుండా ఉండాలని వాళ్ళకి జరిమానా 10,000 నిర్మించున్నాము. అటు చదువుకొని రాకుండా ఉండాలని.